సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా గత ఏదైతే కామారెడ్డి జిల్లాను వరదలు ముంచెత్తి అటు రైతులను, వ్యవసాయ పంటల్ని, అట్లాగే ఇటు నివాస ప్రాంతాలను మొత్తం చిన్నభిన్నం చేసిందో ఆ పరిస్థితులన్నింటినీ కూడా జిల్లా వ్యాప్తంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ, అట్లాగే మండల కమిటీలు, గ్రామ కమిటీలు అన్నీ కూడా పరిశీలన చేసి అక్కడ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కామారెడ్డి జిల్లాలో దాదాపు వేలాది ఎకరాల పంట నష్టం జరిగింది. ఆ పంట నష్టం అనేది బాగా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నది. దాదాపు ప్రతి జిల్లాలోని మొత్తం 40 నుంచి 45 చెరువులు మొత్తం తెగిపోయి ఆ చెరువుల కింద ఉండే మొత్తం పంటలన్నీ కొట్టుకుపోయినాయి. అట్లాగే చెరువు మీదికి ఏదైతే గ్రామాలు ఉంటాయో అవి కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి ఈ అధికారుల అంచనా ఏదైతే ఉన్నదో దాని ప్రకారం ఈ కొట్టుకుపోయిన వేలాది ఎకరాలకు సంబంధించి వ్యవసాయ భూములకు మినిమం 40,000కు తగ్గకుండా నష్టపరిహారం కట్టియాలని చెప్పేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది వెంటనే ప్రభుత్వం ఏదైతే కమిటీ వేసిందో ఈ వరదకు సంబంధించి ఆ ఎస్టిమేషన్ అనేది స్పీడ్గా చేసి వాటిని పూర్తి చేయాలా. రెండోది, ఏవైతే చెరువులు కుంటలు తెగిపోయినాయో వాటిని యుద్ధ ప్రాతిపదికన రిపేర్ చేయాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే ఇప్పుడు వర్షాకాలం అయిపోతున్నది, ఇప్పుడు నీళ్లు ఎక్కువ కొట్టుకుపోయిన పంటలు కొన్ని అయితే మిగతా పంటలు కూడా నీళ్లు లేకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. భవిష్యత్తు వచ్చే కాలానికి కూడా అవి అందకపోతే మళ్ళీ 2 సంవత్సరాల 2 పంటలు 3 పంటలు పోతాయి. కాబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాటిని రిపేర్ చేయాలని, అట్లాగే మూడోది ఏంటంటే ఈ జిల్లాకు స్పెషల్ ఫండ్ ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాము. మీకు కామారెడ్డి మీద ప్రేమ చూపెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఇప్పుడు ఒకటి పంటలు దెబ్బతిన్నాయి, రెండవది నివాస ప్రాంతాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో పాత పూరి గుడిసెలు కానీ అట్లాగే మిద్దె ఇండ్లు కానీ మొత్తం కూడా దెబ్బతిన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్లలో పెట్టేసి వాళ్ళందరికీ ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే కామారెడ్డి పట్టణానికి వస్తే కామారెడ్డి పట్టణంలో అట్లాగే కొంత మంచి కాలంలో అంటే పట్టణంలో ఏదైతే కామారెడ్డి పెద్ద చెరువు కింద ఉన్నదో ఈ పెద్ద చెరువు కింద ఉన్న కాలనీలు అన్నీ కూడా దెబ్బతిన్నాయి. బతుకమ్మ కుంట, అక్కడ టీచర్స్ కాలనీ, అశోక్ నగర్ అటు కూడా నీళ్ళు వచ్చినాయి, వరదలు వచ్చినాయి. అన్నిటికంటే భయంకరంగా కామారెడ్డి హౌసింగ్ బోర్డ్ కాలనీ, అట్లాగే జిఆర్ కాలనీ దెబ్బతిన్న పరిస్థితి, కౌండిన్య వెంచర్ దెబ్బతిన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉన్నది. కానీ ఇక్కడ అధికారులు ఏదైతే ఉన్నదో రాష్ట్ర ప్రభుత్వము స్పందించిన తీరును మేము అప్రిషియేట్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వం చాలా స్పీడ్గా స్పందించింది. అట్లాగే రెండవది అధికారులు కూడా, కామారెడ్డి జిల్లా అధికారులు కూడా కలెక్టర్తో సహా ఎవరు కూడా సమయం వృధా చేయకుండా విస్తృతంగా పర్యటన చేసి పనులు జరిగేటట్టు చూశారు. కాబట్టి ఇది వాళ్లకు మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. ఈ క్రెడిట్ ని కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ మీద వేసుకొని చెప్పి చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇది తప్పుడు పద్ధతి. అధికారులు చేసిండ్రు, ప్రభుత్వం ఆదేశాల మేరకు అధికారులు చేసిండ్రు తప్పితే ఏ రాజకీయ పార్టీలు ఎవరు కూడా ప్రజలకు సహకారం చేయలేదు. ప్రధానంగా హౌసింగ్ బోర్డు జిఆర్ కాలనీకి సంబంధించి కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి గారు ఒక తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఈ మాటల్ని వెంటనే విరమించుకోవాలని, అక్కడ హౌసింగ్ బోర్డు జిఆర్ కాలనీ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన మాట్లాడింది ఏంటంటే వాళ్ళ కర్మ, వాళ్ళు ఓవర్ ఏమంటారు దాన్ని, ఎక్కువ అతి నమ్మకం. అతి నమ్మకం ఏంటి ఎమ్మెల్యే గారు? అక్కడ 27 నాడు రాత్రి మొత్తం వర్షం వచ్చింది అనేది ఎవరికి తెలియదు. పైన వర్షం వచ్చింది, కింద ఉదయం 10:30 వరకు ఎట్లాంటి వరద లేదు. కాబట్టి అందరూ కూడా ఉదయం పనులకి వెళ్ళిపోతారు తప్పితే వరద వస్తుంది కాబట్టి సామాన్ చదువుకోవాలని ఎవరు ఆలోచన చేయరు. 10:30 తర్వాత ఒక్క 40 నిమిషాలలో మొత్తం అటు కిలోమీటర్ ఇటు కిలోమీటర్ తోని GR colony, housing board, Kaundinya venture మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఆ ఎలక్ట్రానిక్ వస్తువులు పోతే మేమేం చేయాలంటారు? ఒక్క కుటుంబానికి సంబంధించి, ఒక ఇంటికి సంబంధించి హౌసింగ్ బోర్డులో కానీ, జిఆర్ కాలనీలో కానీ, కౌండిన్య వెంచర్లో కానీ దాదాపు 10 నుంచి 15 లక్షల నష్టం కుటుంబానికి జరిగింది. గవర్నమెంట్ 11,500 ప్రకటించడం అనేది సిగ్గుచేటు. ఖచ్చితంగా వాళ్ళందరికీ ఆ వస్తువులు అనేది ఎమ్మెల్యే గారు కొనిస్తారా, గవర్నమెంట్ తో ఇప్పిస్తారా, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి గవర్నమెంట్ మాత్రం 10 లక్షలకు తగ్గకుండా ఆ కుటుంబాలకు నష్టపరిహారం ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని ఆ ప్రజలు కూడా ఖచ్చితంగా మనం ఏదైతే నష్టపోయిన ఉన్నదో అది గవర్నమెంట్ తప్పిదం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అంటున్నారు బఫర్ జోన్ లో కట్టిండ్రు, లేకపోతే నాలాలు ఆక్రమించిందని. మరి ఇప్పుడు సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు కావస్తున్నారు. 2 సంవత్సరాల నుంచి వాటన్నిటిని మీద చర్య తీసుకోకుండా మీరు ఎందుకున్నారు, మీరు ఎందుకు ఆ పనులు చేయలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు క్షమాపణ చెప్పాలా, వాళ్ళకు 10 లక్షలకు తగ్గకుండా నష్టపరిహారం ఇప్పించాలని చెప్పేసి, లేకుంటే వాళ్ళందరినీ.